రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాలు, అణచివేతల నుంచి లగచర్ల రైతులను కాపాడాలని బెల్లంపల్లిలోని అంబేద్కర్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి TRS నాయకులు వినతిపత్రం ఇచ్చి మాట్లాడుతూ భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా రాజ్యాంగాన్ని కాలరాస్తుందని, పేద దళిత గిరిజన రైతులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను లాక్కుంటుందని ఆరోపించారు.
కొట్లాడుతుంటే మరి అక్రమంగా ఏదైతే అధికార పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసి, మరి అరెస్ట్ చేయడమే కాకుండా వారికి చేతులకు ఒక పెద్ద దొంగలకు రౌడీలకు వేసినట్టుగా మరి ఏదైతే బేడీలు వేసి తీసుకుపోవడం చాలా దుర్మార్గపు చర్య. మరి ఈ చర్యను ముక్తకంఠంతో తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్ర సమితి మరి తెలంగాణ రైతాంగం కూడా ఖండిస్తుంది. మరి అలాంటి రైతులకు ఈరోజు న్యాయం జరిగేదాకా తెలంగాణ రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి న్యాయ పోరాటం చేస్తూనే ఉంది. మరి దానికి అనుకూలంగా రైతులకు అనుకూలంగానే ఈరోజు మరి
పెద్దపీట వేసిండో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు రైతులను ఎంత చులకనగా చూస్తూ వాళ్ళను ఒక టెర్రరిస్టుల మాదిరిగా చేతులకు బేడీలు వేసి జైల్లో తీసుకున్నారు. క్షీణించి హార్ట్ స్ట్రోకులు కానీ ఇంకా ఇతర ఇతర జబ్బులు వచ్చి హాస్పిటల్లో కూడా బేడీలతో తీసుకొచ్చి హాస్పిటల్లో బెడ్ల మీద వండబెట్టే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. ఇది తీవ్రంగా మీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో రైతులే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా తగిన గుణపాఠం చెప్తారని భావిస్తూ జై తెలంగాణ, జై.
Like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.